హాయ్ అన్న, ఇదైతే రఫ్ అయితే చేశాము. ఇక్కడ టీవీ కబోర్డ్ అయితే వేస్తున్నాము. మేము ఎప్పుడు చేసినా కానీ ఇలానే రఫ్ చేసిన వెనుకనే గాళ్ళు అయితే కోసుకుంటాము. నీట్గా టేప్ కొలత తీసుకొని లెవెల్కి ఎత్తుకొని ఎప్పుడు చేసినా ఇలానే మాకు పని తగ్గుతుందని ఇలానే చేస్తాము. ఈ మధ్యలో వచ్చేసి టీవీ అన్న, ఇక్కడ వచ్చేసి షోకేస్ గూల్ అనమాట, ఏమైనా ఫ్లవర్ డెకరేషన్ పెట్టుకోవడానికి పెట్టాము. ఇది ఫుల్ వీడియో కూడా పెడతాను చూడండి. ఇక మా అన్న అయితే లైన్స్ అయితే గీస్తున్నాడు. ఇంకా ఇవతల సైడ్ కూడా సేమ్ అట్లనే వస్తాయి. ఇది వచ్చేసి టీవీ అన్న. ఇక్కడ వచ్చేసి బండలు అయితే పెడతాము. ఇవి 2 ఇంచు గ్యాప్ అయితే ఇచ్చాము మేము. ఇక ఇక్కడ ఒక బండ, ఇక్కడ ఒక బండ అన్న. కింద కూడా సేమ్ ఏకం బండ అయితే వస్తుంది. ఇక ఇక్కడ కూడా ఒక బండ. ఇది వచ్చేసి ఫస్ట్ సెంటర్ తీసుకోవాలన్న. సెంటర్ తీసుకున్న తర్వాత మొత్తం అయితే ఇలా చేసుకోవాలి. ఇక ఈ మత్తులు కూడా, ఈ మత్తులు ఇలా ఈ రోజుకి అయితే గీసింది అయితే ఇట్లా ఉందన్న. నెక్స్ట్ వీడియో బండలు ఎలా పెడతారు, ఏ విధంగా పెడతారు అనేది మొత్తం అయితే చూపిస్తాను. ఇప్పుడైతే బండలు అయితే పెట్టడం స్టార్ట్ అయితే చేస్తున్నామన్న. ఆల్రెడీ గాడి అయితే కోసి పెట్టినాము. ముందుగా అయితే మనం కింద నుంచే బండలు అయితే పెట్టుకొని పోవాలన్న. కింద వచ్చేసి ఒక అడ్డ బండ అయితే పెట్టాము. దాని కింద వచ్చేసి ఒక నిలువు బండ అయితే పెట్టాము. ఈ షోకేస్ అనేది మొత్తం ఫుల్ వీడియో అయితే చేసాను చూడండి అన్న, ఎలా పెడతాము, ఏ విధంగా పెడతాము అనేది చూసేయండి. ఇప్పుడైతే ఆల్రెడీ ఒక బండ పెట్టున్నాము. నేనైతే లేను వీడియో తీయడానికి, పక్క పని అయితే చేస్తున్నాను. ఇప్పుడు వచ్చి తీస్తున్నాను. ముందుగా అయితే మనం బండ పెట్టిన తర్వాత దారానికి అయితే చెక్ చేసుకోవాలన్నా, స్ట్రైట్ ఉందా లేదా అనేది అయితే కంపల్సరీగా అయితే చెక్ చేసుకోవాలి. అలాగే వీటితో పాటు మనం కింద పోర్ట్లు అయితే ఏదైనా చిన్నవి కానీ పెద్దవి కానీ పెట్టుకోవాలి. ఎందుకంటే బండలు అప్పుడే పెట్టేస్తాం, కింద నుంచి పై వరకు బండలు అయితే పెడతాం కదా మనము. పోర్ట్లు అనేది పెట్టుకోవాలి సపోర్ట్గా, అంతే. అదైతే కింద ఏమైతే పడిపోదు, మన జాగ్రత్తలో సపోర్ట్గా ఒక పోర్ట్ అనేది పెట్టుకోవాలి. అలాగే మేము చేసే వర్క్ ఏమిటంటే అన్న, ఇలా బండలు పెట్టిన తర్వాత గాడి కోసింటాం కదా, గాడి కోసింది కూడా ప్రతి ఒక్కటి సిమెంట్ తీసుకుని వెనకనే పూసుకుంటూ వస్తాం. మళ్ళీ పూస్తాంలే, ఇంకో బండ పెట్టిన తర్వాత పూద్దామి, సగం తర్వాత పూద్దామి అనేది ఉండదు. ఒక బండ పెట్టినామా అది కంప్లీట్గా నీట్గా సిమెంట్ అయితే తరుగు లేకోకుండా కరెక్ట్గా అయితే పూసుకుంటూ పోతాము. అలా పూయడం వల్ల ఏంటంటే అన్న, బండకు కూడా బిగు వస్తుంది, స్టాండర్డ్ అవుతుంది. మనం పై పైన బండలు పెట్టినప్పుడు కూడా బరువు అనేది ఏమి ఉండదు. ఆ బరువుకైతే ఖచ్చితంగా తట్టుకుంటుంది. మేము ఇలానే పెడతాము, మీరు కూడా ఇలానే పెట్టండి అన్న. ఇది ఇంటి ఓనర్స్కైనా ఇలా కబోర్డ్ బండలు, టీవీ కబోర్డ్ బండలు, షోకేస్ బండలు పోయించుకునేటప్పుడు ఇలానే వర్క్ చేసుకుంటూ వెళ్ళండి. ఇంటి ఓనర్ కూడా ఇది బాగా గమనియండి అన్న. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నిలువు బండ అయితే పెట్టాలి. ఆ నిలువు బండ పెట్టేది ఎలాగో చూడండి అన్న. ఈ నిలువు బండ పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అయితే పెట్టాలి.
పెట్టినామా అనేటట్టు బండ పైన బరువు పెట్టి పెట్టాలి. లేకపోతే కింద అనేది బండలు అనేది కదులుతాయి. మనం తూకానికి కానీ వాటికి వేసినా కూడా పోయే అవకాశం అయితే ఎక్కువ శాతం ఉంటుందన్న. మనం చాలా జాగ్రత్తగా అయితే పెట్టాలి నిలువు బండలు వచ్చేసి. మనం బండలు పోసిన తర్వాత ఏమైనా ఉంటాయి కదా, అవి ముందునే నీట్గా అయితే పరుగుతో కానీ ట్యాపీతో కానివ్వండి కంపల్సరీగా అయితే నీట్గా పెట్టుకోవాలి. ఇక మా వాళ్ళు అయితే చెరొక నిలువు బండ అయితే పెట్టినారు, ఇవతల సైడు అవతల సైడు. ఈ నిలువు బండ పెట్టిన తర్వాత కూడా మనం కింద అడ్డ బండ అయితే పెట్టుంటాం కదా, దానికి పైప్తో కంపల్సరీగా పెట్టుకోవాలి. దాని లెవెల్కే కంపల్సరీగా బండ రావాలి. అయిన తర్వాత ముందు సైడ్ కానివ్వండి సైడు కానివ్వండి తూకానికి కంపల్సరీగా వేసుకోవాలి. ప్రతి బండకు తూకానికి వేసుకోవాలి, ఒకదానికని ఏం కాదు, ప్రతి బండకు తూకానికి వేసుకోవాలి. మూలమటానికి కూడా చూసుకోవాలి. అలాగే టేపు కొలత కూడా చూసుకోవాలి, బండ బండకు టేపు కొలత కూడా చూసుకోవాలి. చాలామంది ఏంటంటే షోకేసు ఆర్చీలు రేట్ ఎక్కువ అడుగుతున్నారు, తాపీ మేస్త్రులు అంటారు. ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం చెక్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుందన్న. అందుకే ఈ షోకేసులు కానివ్వండి ఆర్చీలు కానివ్వండి రేట్ ఎక్కువ అయితే కంపల్సరీగా అడుగుతారు. ఎందుకంటే ఇది పని ఫాస్ట్ చేసి అయ్యే వర్క్ అయితే కాదన్న, నిదానంగా నీట్గా చేయాలి. ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా చెక్ చేసుకుంటూ నీట్గా బిగించుకుంటూ పోవాలి. కాబట్టి వీటికైతే అంత రేట్ అయితే ఉంటుందన్న. ఇక ఇది వచ్చేసి ఇద్దరు బేల్దారులు అయితే మేమైతే చేసినామన్న. ఒకరోజు వచ్చేసి బండలో పోసినాము, ఒకరోజు మార్కింగ్ ఇచ్చినాము. అంటే ఒకటే రోజే బండలు మార్కింగ్ అయితే ఇచ్చినాము, 2 రోజులు అనుకోవద్దండి. ఇప్పుడైతే అడ్డబండలు అయితే పెట్టినామన్న, చూడొచ్చు మీరు, అడ్డబండలు పెట్టినాము. కింద వచ్చేసి పోట్లు కూడా పెట్టినాము, ఎందుకంటే సపోర్ట్కి అనమాట. పడవు బండలు అయితే పడవు, కానీ ముందు జాగ్రత్త సపోర్ట్కి అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనము అది ఇది గోళాలు పెడుతుంటాము, చెక్కతాపీలు పెడుతాము, సపోర్ట్కి అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదన్న, మేము ఎప్పుడు అయితే అప్పుడు ఖచ్చితంగా సిమెంటు నీట్గా పూసుకుంటూ అయితే పోతున్నాము. చూడొచ్చు మీరు అన్న. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకైతే పెడతాను. అలాగే మీకు ఏ దాని గురించి వీడియో పెట్టాలన్నా దాని గురించి అయితే కంపల్సరీగా అయితే వీడియో అయితే నేనైతే పెడతానన్న. బండ అయితే కంప్లీట్గా అయితే పెట్టేసినామన్న, మీరు చూడొచ్చు. పోట్లు కూడా పెట్టినాము 2. ఇంకా బండ షోకేస్ బండ పెట్టినామో లేదో మా సామాన్ అన్నీ కూడా దాంట్లో పెట్టేసినాము మేము. చెక్కతేపీలు కానివ్వండి అవి కానివ్వండి మొత్తం అయితే పెట్టేశాము. చూస్తున్నారు కన్నా గోళాలు మా పొడి అన్నీ పెట్టినాము. ఇలా సామాను పెడతామని పోట్లు అనేది మేమైతే కంపల్సరీగా పెడతాము. ఇక ఇది వచ్చేసి బండ అయితే మూట అయితే పెడుతున్నామన్న.
బండమోట అయితే నీట్గా అయితే పెడుతున్నాము. మేమంతా కూడా రఫ్ అన్న ఇది చేసేది. మళ్ళీ ఒకరోజు ఫినిషింగ్ అయితే చేస్తాము. ఎందుకంటే రఫ్లోనే పని నీట్గా తెగుతుంది. ఏదైనా మోట్లు కానివ్వండి, పైపుకి కానివ్వండి, తూగానికి కానివ్వండి, రఫ్లోనే వర్క్ అనేది నీట్గా వస్తుంది. మేము ప్రతి ఒక్కటి కూడా రఫ్ చేసి మళ్ళా దానికైతే ఫినిషింగ్ అయితే చేస్తాము. డబుల్ కోటింగు పైన అయితే అది బండమోట అన్న, బాత్రూమ్ బండమోటు. బండమోటు కూడా మేమే పెడుతున్నాము. యాక్చువల్గా అయితే కింద నుంచి బిల్డింగ్ కట్టిన వాళ్ళే పెట్టాలి, ఇక మేమే ఆ మోటు కూడా పెడుతున్నాము. మోట అయితే కట్ చేస్తున్నామన్న. ఇదంతా కూడా మళ్ళా ఫినిషింగ్ అయితే చేయాలి. అలాగే దీనికి గడ్డ కూడా కింద అయితే గడ్డ కూడా వేయాలి, గడ్డ కూడా వేస్తామన్న. ఇంటి ఓనరు పని దగ్గరుండి చేపించుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం అన్న. ఇదంతా వచ్చేసి మాకు ఇప్పటికైతే 2 రోజుల పని అయితే పట్టిందన్న. ఒకరోజు బండలు పోసి గాడి కోసిపోయినాము. ఇక ఈరోజు వచ్చేసి మేమైతే చేస్తున్నామన్న. మొత్తం అయితే మాకు 2 రోజుల పని పట్టింది. ఇక ఒక రోజు ఫినిషింగ్ అయితే ఉంటుందన్న మాకు. అలాగే కబోర్డ్ ఎలా ఉందో, ఈ టీవీ కబోర్డ్ ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి అన్న. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకువస్తాను. ఇవే కాదన్న, ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా మాకు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మిగులుతుంది అనేది కూడా మీకైతే చెప్తాను. మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే తేవడానికైతే నేను ప్రయత్నిస్తాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అన్న. ఇక ఫినిషింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక వీడియో పెడతాను, చూడండి అన్న.
కదన్నా, ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్, ఇలాంటి టీవీ కబోర్డ్లు కానివ్వండి, మీకు చాలా అయితే చూపిస్తాను. ఇదైతే కంప్లీట్ అయిపోయిందన్న, నీట్గా అయితే ఫినిషింగ్ అయితే చేసినాము.